అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి, సరుకులు ఎన్ని వచ్చినాయి, శాంపిల్స్ అమ్మకాలకి గుంటూరు మిర్చి యార్డ్ చుట్టుపక్కల ఏసీల నుండి ఎన్ని పెట్టారు, అసలు మార్కెట్ పొజిషన్ ఏంటి, మార్కెట్లో సేల్స్ ఎలాగుంది, ఏ రకానికి మార్కెట్ ధర ఏ విధంగా ఉంది అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందు డేట్ చూద్దాం, ఎందుకంటే రైతులు వ్యాపారస్తులు కనప కన్ఫ్యూజ్ కాకుండా. సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు ఈరోజు సోమవారం. బయట ఇతర ప్రాంతాల నుండి పదిహేను వేల నాలుగు వందలు మిర్చి బస్తాలు రావడం జరిగింది. శాంపిల్ అయితే యాభై నుంచి అరవై వేల దాకా మార్కెట్లో అమ్మకాలకి పెట్టారు. సరే, ఏ రకానికి ఏ ధర జరిగిందనేది ఈ వీడియోలో చూద్దాం. ప్రతి రైతు సోదరులకు కూడా మీరు సపోర్ట్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే అప్డేట్ ఇచ్చినప్పుడు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలని చూసేద్దాం. ముందుగా ప్రకటన. స్రవంతి చిల్లీ ట్రేడర్స్ దుగ్గంపూడి రఘునాథ్ రెడ్డి గారు ప్రతి సంవత్సరం కూడా మన ఛానల్ ద్వారా ఈ దసరాకి నవరాత్రుల సందర్భంగా శుభాకాంక్షలు అయితే తెలియజేస్తున్నారు. ఇంకా పోతే వివరాల్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం తేజ మార్కెట్ చూద్దామండి. తేజ మార్కెట్ చూస్తే ఒక విధంగా రైతు సోదరులందరూ కూడా గమనించాలండి, పండగ మూమెంట్ కాబట్టి ఇక్కడి నుంచి ఇతర రాష్ట్రాలకి ఇతర దేశాలకి వెళ్ళే క్రమంలో కొంత పండగకి దేవి నవరాత్రులు ఈ తొమ్మిది పదకొండు రోజులు భారీగా చేస్తారు. బార్డర్లు క్లోజ్ అవుతాయి, అంటే పందిళ్ళు వేసి క్లోజ్ అవుతాయి. దాని కారణంగా ఎక్స్పోర్ట్ కొంత స్తంభించే అవకాశాలు ఉన్నాయి. అందుకోసం కొద్దిగా వ్యాపారాలు అంతగా హడావుడిగా ఉండవేమని చెప్పేసి రైతు సోదరులు కూడా కొంత శాంపిల్స్ కూడా పెట్టలేదు. వ్యాపారాలు ఈ విధంగా జరిగినాయి. తేజ మార్కెట్ చూస్తే క్వాలిటీ ప్రకారంగా కూడా క్వాలిటీ ఉన్న మిర్చి తక్కువ అండి, చాలా తక్కువ. అటు పన్నెండు వేల కానించి మొదలై పద్నాలుగు వేల ఐదు వందలు అండి డీలక్స్. ఆ పైన క్వాలిటీ అంత క్వాలిటీ కనపడలా, పైన ధర కూడా నాకు అంత అనిపించలే. పద్నాలుగు వేల ఐదు వందలు మాత్రం జరిగింది. Three thirty four super ten ఇవి కూడా అటు మీడియం బెస్ట్లు పన్నెండు వేలు కానించి మొదలై డీలక్స్ క్వాలిటీ వచ్చేసరికి ఇంచుమించుగా ఇది కూడా పద్నాలుగు వేల ఐదు వందలు జరుగుతుందండి. సూపర్ టెన్లు సూపర్ క్వాలిటీలు మార్కెట్లో నాకైతే పెద్దగా కనపడలా. తర్వాత market Kurnool D D. Kurnool D D కూడా చూస్తే కర్నూలు డీడీ మార్కెట్లో మీడియం మీడియం బెస్ట్లు తప్పితే డీలక్స్లు బెస్ట్లు కూడా మార్కెట్లో కనపడతలేదండి. ఇందాక చెప్పిన విషయమే మెయిన్. చూస్తే ఇవి కూడా అటు పన్నెండు వేలు కానించి మొదలై పద్నాలుగు వేల ఐదు వందలు ఎక్కువగా జరుగుతున్నాయి. క్వాలిటీ ప్రకారంగా బ్రహ్మాండంగా ఉన్న క్వాలిటీ ఎక్కడన్నా ఉన్నా పదిహేను వేలు పక్కాగా జరిగిద్దండి డీడీ. తర్వాత రకాలు వచ్చేసి Three four one three four one కూడా నాకు భద్రాచలం ఎక్కువ కనపడి మార్కెట్ చూస్తే పన్నెండు వేలు కానించి భద్రాచలం అయితే పద్నాలుగు వేల రెండు పద్నాలుగు వేలు కానించి పద్నాలుగు వేల ఐదు వందలు ఎక్కువగా జరుగుతున్నాయి. అక్కడి నుంచి దేశవాళీ అయితే పదిహేను వేలు కానించి డీలక్స్ సూపర్ అయితే పదిహేను వేల ఐదు వందలు టాప్ అనుకోవాలి. నెంబర్ ఫైవ్ కూడా మార్కెట్ మొత్తం కూడా నేను గమనించినప్పుడు అటు సిఎఫ్ రెండు వేల ఇరవై మూడు, బిఎఫ్ రెండు వేల ఇరవై నాలుగు, మీడియం మీడియం బెస్ట్ రకాలు మార్కెట్లో అధికంగా ఉన్నాయండి. మార్కెట్లో అధికంగా ఉన్నాయి. ఈ నెంబర్ ఫైవ్ కూడా బిఎఫ్ రకాలు, సిఎఫ్ రకాలు, బిఎఫ్ రకాలు, సిఎఫ్ రకాలు మార్కెట్లో అధికంగా ఉన్నాయి. నెంబర్ ఫైవ్ కూడా నాకు కనపడ్డాయండి. తర్వాత రకాలు టూ జీరో ఫోర్ త్రీ కూడా బిఎఫ్ సిఎఫ్ కనపడ్డాయి. ఈ సంవత్సరం చాలా తక్కువ కనపడ్డాయి. సేల్స్ పరంగా చూసుకుంటే అటు పన్నెండు పదకొండు పదకొండు వేల ఎనిమిది వందలు బిఎఫ్లు రంగు తిరగకుండా ఉంటే ఈ సంవత్సరం అయితే పన్నెండు వేలు కాడి నుంచి పదమూడు వేల ఎనిమిది వందలు అంటే మీడియం మీడియం బెస్ట్లు ఉన్నాయండి. డీలక్స్లు బెస్ట్లు మార్కెట్లో పెద్ద కనపడలా. డీలక్స్ అయితే పద్నాలుగు వేల ఎనిమిది వందల దాకా జరుగుతుందండి. సూపర్ అయితే ఆ పైన టూ జీరో ఫోర్ త్రీ. ఇంకా బ్యాడ్గీలు వస్తే త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గీ చూసుకుంటే మార్కెట్లో అటు పన్నెండు వేలు కాడి నుంచి మొదలై హైయెస్ట్ మార్కెట్ పదిహేను వేలు, సూపర్ అయితే పదిహేను వేల ఐదు వందలు. పదిహేను వేల ఐదు వందల మార్కెట్ అనేది చాలా తక్కువ అండి. ఎక్కువగా పదిహేను వేలు క్వాలిటీని బట్టి కాబట్టి మార్కెట్లో అంత సూపర్ క్వాలిటీలు అయితే లేవు మార్కెట్లో. తర్వాత రకాలు సింజెంటా బ్యాడ్కి double five three one double five three one market చూసుకుంటే అటు పదకొండు వేలు కాడి నుంచి మొదలై పద్నాలుగు వేలు దాకా జరుగుతుంది. డబల్ ఫైవ్ త్రీ వన్ పదకొండు వేలు కాడి నుంచి మొదలై పద్నాలుగు వేలు దాకా మార్కెట్లో జరుగుతుంది డబల్ ఫైవ్ త్రీ వన్. తర్వాత ఇంకా టూ జీరో ఫోర్ త్రీ కూడా చెప్పాను. తర్వాత రకం వచ్చేసి బంగారం బుల్లెటు. ఈ బంగారం బుల్లెట్ విషయానికి వస్తే క్వాలిటీ ఉంటే సేల్స్ బాగుందండి. పోయిన వారం కూడా బాగుంది మార్కెట్. తగ్గనోట్లలో ఈ బంగారం బుల్లెట్ కూడా పన్నెండు వేలు కానించి పద్నాలుగు పద్నాలుగు సూపర్ అయితే పద్నాలుగు వేల దాకా జరుగుతున్నాయి బంగారం కానీ బుల్లెట్ కానీ. ఇంకా రోమి టూ సిక్స్ అటు పన్నెండు వేలు కానించి పద్నాలుగు వేల పద్నాలుగు వేలు ఎక్కువ జరిగితే పద్నాలుగు వేల ఒక వంద పద్నాలుగు వేల రెండు వందలు ఆ రేంజ్లో ఉండేవి. ఎందుకంటే ఒక విధంగా చెప్పాలంటే కొన్ని రకాలు క్వాలిటీ మిర్చి పెట్టినా ఈ మార్కెట్ ధరలకైతే ఇవ్వట్లేదండి పెద్దగా వ్యాపార రైస్ సోదరులు ఇవ్వట్ల. తర్వాత షార్క్ కూడా క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో కనపడలేదండి. షార్క్లు అన్ని రకాలకు సంబంధించి క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో కనపడలా. కొన్ని కొట్లలో శాంపిల్స్ కూడా అమ్మకాలకి పెట్టల. కొంతమంది వ్యాపారస్తులు కూడా తక్కువగా వస్తున్నారు, ఎందుకంటే క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో లేదని కూడా. తర్వాత రకం షార్కు అటు పన్నెండు పదకొండు వేల ఐదు వందలు పన్నెండు వేలు కానించి పదమూడు పదమూడు వేల ఐదు వందలు డీలక్స్. బాగా క్వాలిటీ పరంగా ఏదైనా సన్న కత్తి అయితే ఏడు ఎనిమిది ఆ రేంజ్లోనే ఉన్నాయి. తర్వాత ఆర్మూరు క్లాసిక్ బాగుందండి. మళ్ళీ క్లాసిక్ అటు పదివేలు కానించి మీడియం క్వాలిటీలు మొదలై పన్నెండు వేల ఐదు వందలు ఎక్కువగా క్వాలిటీ ఉంటే పన్నెండు వేల ఏడు వందలు పన్నెండు వేల ఎనిమిది వందలు ఆ రేంజ్లో జరుగుతున్నాయి. ఆర్మూరు ఎక్కువగా పన్నెండు వేలు దాకా జరుగుతున్నాయండి. సూపర్ అయితే పన్నెండు వేల ఒక వంద రెండు వందలు క్వాలిటీని బట్టి ఏదన్నా పన్నెండు వేల మూడు వందలు ఆ రేంజ్లో అయితే ఉన్నాయి ఆర్మూరు కూడా. మిగతా టూ సెవెంటీ త్రీ కుబేరా కూడా అటు పదకొండు వేలు కానించి టూ సెవెంటీ త్రీ కుబేరా పదకొండు వేలు కానించి పదమూడు, డీలక్స్ క్వాలిటీ అయితే పదమూడు వేల ఐదు వందలు. ఈ నాందార్ సీడ్ రకాలకు సంబంధించి మొత్తం కూడా నాందార్ సీడ్స్ ఇవన్నీ కూడా క్రాసింగ్ సీడ్లు ఉంటాయి చూసారా, అవన్నీ అటు పదివేలు కానించి పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు రేంజ్లో ఉంటాయి. ఎరుపు రకాలు అయితే ఈ విధంగా ఉన్నాయండి. టోటల్గా ఒక మాట చెప్పాలంటే వ్యాపారాలు కూడా క్వాలిటీ లేకపోవటం వల్ల మిర్చి అంతంత మాత్రంగానే ఉంది, అంతగా హడావుడిగా స్పీడ్గా అనేది లేదు. టోటల్గా ఇంకా తాళ్ళు చూసుకుంటే తేజ తాళ్ళు విషయానికి వస్తే ఏడు వేల నుంచి తొమ్మిది వేలు తొంభై ఐదు వందలు ఎక్కువగా జరుగుతున్నాయి. ఏదైనా కలగలుపులు అనుకుంటే పైన ఎక్కువగా తొమ్మిది తొంభై ఐదు. ఇంకా మిగతా ఇతరత్ర త్రీ థర్టీ ఫోర్ తాళ్ళు కానీ సీడ్ తాలు ఇవన్నీ సీడ్ తాలు కానీ ఆర్మూరు ఇవన్నీ తాళ్ళు కూడా అన్నీ కూడా అటు ఆరు వేలు కానించి ఏడు వేలు డెబ్బై ఐదు వందలు జరుగుతున్నాయి టోటల్గా. టోటల్గా మార్కెట్ అయితే పరిస్థితులు అయితే ఈ విధంగా ఉందండి. ఏదైనా క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో లేదు, మార్కెట్ స్టడీ మార్కెటే అనిపించింది నాకు. తర్వాత నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. కొన్ని రకాలు చూడండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.